ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదివాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఆదివాసీ హక్కుల కోసం పోరాటం చేసినటువంటి నేలకొరిగినటువంటి కొమరం భీమ్ గారి విగ్రహం దగ్గర ఆయనకు నివాళులు అర్పించాం. ఆదివాసులు అంటేనే అడవిని నమ్ముకొని, అటవీ భూములను నమ్ముకొని, అటవీ క్షేత్రంలో దొరికేటటువంటి అనేక రకాల ఉత్పత్తులను నమ్ముకొని బతుకుతున్నటువంటి వాళ్ళు. అట్లాంటి ఆదివాసుల మీద ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున ముఖ్యంగా మన భారతదేశంలో ఆదివాసుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆదివాసీ సంస్కృతి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. ఆదివాసీ సంస్కృతిని నాశనం చేయడం కోసము పాలక వర్గాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే అనేక రకాల పేర్లు, ముద్దు పేర్లు పెట్టి అడవి నుంచి ఆదివాసుల్ని దూరం చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని పూర్తిగా తుంగలో దొక్కేసేసి అడవి భూములను ఆదానికి, అంబానికి, అట్లాంటి కాంట్రాక్టర్లకు, పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టి ఆదివాసుల్ని అడవి నుంచి తరిమేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్నలేక మొన్న మనం చూసాం, మణిపూర్ రాష్ట్రంలో ఆదివాసుల మీద దాడులు చేస్తూ ఆదివాసుల్ని అడవి నుంచి తరిమి కొట్టినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఆడవాళ్ళని నగ్నంగా ఊరేగించి అవమానపరిచినటువంటి స్థితిని చూసాం. కానీ ఈ దేశ పాలకులు ఏమాత్రము ఆదివాసుల పట్ల కనికరం చూపించలేకపోవడం, స్పందించకపోవడం చూస్తూ ఉంటే ఆదివాసుల పట్ల కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వానికి ఎంతటి నిర్లక్ష్యం ఉన్నదనే దానికి ఒక స్పష్టమైనటువంటి ఉదాహరణ మణిపూర్ రాష్ట్రం. అట్లనే పటేల్ విగ్రహాన్ని గుజరాత్ లో పెట్టినప్పుడు డెబ్బై వేల ఎకరాలకు పైగా భూముల్ని, ఆదివాసు భూముల్ని ఒక్క రూపాయి నష్టపరిహారం ఇవ్వకుండా కాజేసినటువంటి చరిత్ర కూడా ఈ రోజున నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వానికి ఉన్నది. అందుకని ఆదివాసుల హక్కులు కాపాడడం కోసం భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టుగా వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని రక్షించడం కోసము, అటవీ హక్కుల చట్టాన్ని రక్షించడం కోసము సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో కొమరం భీం ఆశయ సాధన కోసం ఉద్యమిస్తామని చెప్పి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా దీక్ష పూనుతూ ఉన్నాము. ఆదివాసులకు కూడా పిలుపునిస్తా ఉన్నాం. జల్ జంగల్ జమీన్ అని చెప్పి పోరాటం చేసినటువంటి వీరుడి వారసత్వం కలిగినటువంటి ఆదివాసులుగా భవిష్యత్తులో మీ హక్కుల రక్షణ కోసం ఉద్యమాలు నిర్వహించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పిలుపునిస్తా ఉన్నాం. కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ముద్దుబిడ్డ, పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి బుద్ధాదేవ్ భట్టాచార్య గారు ఎనభై సంవత్సరాల వయసులో అనారోగ్యంతో నిన్న మరణించారు. వారి మరణానికి సంతాపాన్ని ప్రకటిస్తూ, జోహార్లు అర్పిస్తూ సిపిఎం పార్టీ ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సంస్మరణ సభను జరుపుతూ ఉన్నాం. బుద్ధాదేవ్ భట్టాచార్య గారు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కాలంలో ఆర్థిక విధానాల్ని కూడా అమలు చేస్తూ, పారిశ్రామిక అభివృద్ధిని చేస్తూ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేటటువంటి ప్రయత్నాన్ని చేశాడు. సస్యశ్యామలంగా పశ్చిమ బెంగాల్ని పదకొండు సంవత్సరాల పాటు ఏకధాటిగా పరిపాలన చేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి భారతదేశ రాజకీయాల్లో లేకపోవడం నిజంగా భారతదేశ రాజకీయాలకు నష్టదాయకము, ప్రజలకు నష్టదాయకము. జ్యోతిబాసు యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి బుద్ధాదేవ్ భట్టాచార్య గారు ఆయన స్థానంలో మంచి పరిపాలనను అందించాడు. అనారోగ్యంతో నిన్న మరణించడం బాధాకరమైనటువంటి విషయం. ఆయన ఆశయ సాధన కోసం సిపిఎం పార్టీ ఏదైతే ఈ దేశంలో ఎర్ర జెండా రెపరెపలాడాలి, సోషలిజం రావాలి, పెట్టుబడిదారు వ్యవస్థ కూలిపోవాలని చెప్పి కోరుకొని కమ్యూనిస్టు పార్టీలో పనిచేశాడో అదే లక్ష్యం కోసం సిపిఎం పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా పునరంకితమై ఆయన ఆశయ సాధన కోసం పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.